హన్మకొండ జిల్లా పరకాల్లో గల మాదారం సర్వేనెంబర్ 609లో గల ఎకరం 19 గుంతల భూమిని మా తాతగారైన నేరల సారయ్యకు చెందిన భూమిని వీఆర్ఓ మరియు వీఆర్ఏల సంఘం వారు కబ్జా చేసి వారి పేరు మీద రాయించుకోవడం జరిగింది. అట్టి భూముల సంఘం నాయకులు ఎమ్మెల్యే గారి సహకారంతో మట్టి పోసి చదును చేయించుకుంటున్నారు. దాన్ని మేము మొన్న జరిగిన భూభారతిలో కూడా అర్జీ పెట్టుకున్నాం. కావున ఆర్డీఓ, కలెక్టర్, ఎమ్మెల్యేలు స్పందించి మా భూమిని మాకు ఇప్పించగలరని బాధితులు మీడియా ముఖంగా మొరపెట్టుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అట్టి భూమిని వీఆర్ఓ మరియు వీఆర్ఏల సంఘం నుండి మాకు ఇప్పించగలరని అధికారులను కోరుతున్న బాధితుడు.
ఇది ఏంటి? ఇది మన దాంట్లో పెట్టినాం భూభారతి.
మొన్న భూభారతిలో పెట్టినాం. ఆయనతో మాట్లాడినా వీళ్ళతో మాట్లాడినా అవసరం ఉంటే ఇది కాకపోతే చూద్దాం రా అన్నాడు. వీళ్ళు మట్టి పోయించింది కూడా ఎమ్మెల్యే గారే పోయించింది. మట్టి పోయించి కాంట్రాక్టర్ చెప్తే దీన్ని ఆపించినాం. మొన్న నెల రోజులే కాల నేను నేరెళ్ళ నర్సయ్య మనవన్ని. మా ఊరు పరకాలే. ఈ దామెర చెరువు కట్ట ఎకరం 19 గుంటల ల్యాండ్ విఆర్ఏ విఆర్ఓల సంఘం కబ్జా గురైంది. ఇది మాకు ఇనాం ఇచ్చిన భూమి. 90 ఏళ్ళ పట్టా పాస్బుక్ ఇచ్చింది గవర్నమెంట్. మాకు ఇనాం ఇచ్చిన భూమిని ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉండి విఆర్ఏ విఆర్ఓల సంఘం కబ్జా చేసిండు. మొన్న ఎమ్మెల్యే దగ్గర పోయి కలిసినాం. మట్టి పోసింది ఎమ్మెల్యే గారే. అయ్యా ఇది మాదే, మీరు మట్టి పోయేది ద్వారా రెండు గాళ్ళు మొక్కినాం. రెండు గాళ్ళు మొక్కితే ఆయన ఈ మట్టి పోసిన మట్టిని ఆపిండు. ఆపి మేము మీదైతే మీరు ఎంఆర్ఓ దగ్గర పొమ్మన్నారు. మేము మేడం కూడా కలవడం జరిగింది. ఎవరికి కలిసినా కానీ ఇది కబ్జాకు గురైంది, కొంచెం మాకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాం. ఇది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కబ్జా చేయడం అనేది అన్యాయం. మీరు మాకు న్యాయం చేయాలని గవర్నమెంట్ను కోరుతున్నాం. ఇనాం భూమిని అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. ఉంటే గవర్నమెంట్ కన్నా ఉండాలి, ఉంటే ఇచ్చిన లబ్ధిదారుడి కన్నా ఉండాలి. కానీ మధ్యలో ఒక నౌకరీ చేసిన వాళ్ళు కబ్జా చేసింది. ఇది రెవెన్యూ చట్టానికి ఇదైతే అన్యాయం, ఇదైతే ఇది తప్పు. మీరైనా ఇప్పటికైనా గవర్నమెంట్ కన్ను తెరిచి ఉన్నంత అధికారులు, మీడియా మిత్రులకు అందరికీ దండం పెడతాను, మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
న్యాయం చేయండి సార్, దండం పెడతాం.
మేము ఎమ్మెల్యే గారికి కూడా కలిసినాం, మాకు న్యాయం చేస్తానని మాట ఇచ్చిండ్రు.
మేము కూలి పని చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే కలిసినాం.
మాకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
10 ఏళ్ళ కాంచెలు ఇదే తిరుగుతున్నాం.
మా సంతూరు ఇక్కడ మా సంతూరు పరకాలే, కానీ మేము బతుకు తెరువు కోసం గణపురాన్ని ఉంటాను. మాకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.